ఒక ఊరిలో లక్ష్మి అనే ఒక ఆవిడ ఉండేది. లక్ష్మి కొడుకు జబ్బున పడి ప్రాణాలు కోల్పోయాడు. ఆ బాధ తట్టుకోలేక చాలా కృంగిపోయింది. చాలా రోజులు గడిచినా కొడుకు మీద మమకారం తగ్గలేదు. ఏ రోజు తను చనిపోయిన కొడుకుని గుర్తు చేసుకోకుండా గడిపేది కాదు. ఎప్పుడు అదే బాధలో ఉండేది. ఒకరోజు ఊరిలో ఒక సాధువు వచ్చాడు. అతను చాలా మహిమ గలవాడని, భగవంతునితో అనుసంధానం గలవాడని ఊళ్ళో వాళ్ళంతా అనుకుంటే ఆమె విన్నది. కొడుకుని మళ్ళీ జీవింపచేయగలుగుతాడేమోనని ఆశపడింది. వెళ్ళి ఆ సాధువు కాళ్ళ మీద పడి తన కొడుకుని మళ్ళీ తనకు దక్కేలా చేయాలని అడిగింది. ఆ సాధువు ఊళ్ళో ఎవ్వరు మరణించని ఇల్లు ఉందో ఆ ఇంటి నుండి గుప్పెడి బియ్యం తీసుకొని రమ్మన్నాడు. మరునాడు ఉదయమే లేచి స్నానం చేసి దేవుడికి దీపం పెట్టుకొని ఊళ్ళోకి వెళ్ళింది. ప్రతి ఇంటి వాకిట్లోని నిల్చొని వాళ్ళింట్లో ఎవరైనా మరణించారా అని అడిగింది. ప్రతి ఇంట్లో ఎవరో ఒకరు మరణించి ఉంటారు. మొత్తం గ్రామంలో అటువంటి ఇల్లు ఒక్కటి కూడా ఉండదు. నిరాశ చెందిన లక్ష్మికి జీవితంలో చావు కూడా ఒక భాగమని, అది ఎవరూ తప్పించలేరని అర్థమైంది. ఆ సాధు పరీక్షలో దాగున్న వివేకం అర్థం చేసుకుంది. ఆ తర్వాత తన కొడుకు గుర్తొచ్చినప్పుడు మళ్ళీ కొడుకు జీవిస్తే బాగుండన్న ఆలోచన మట్టుకు రాలేదు.